Hi friends, welcome to Mani vlogs. ఈరోజు మేము విజిట్ చేసినటువంటి ప్లేసు సంకల్ప రామలింగేశ్వర స్వామి గుడి. ఈ గుడి మహబూబ్ నగర్ జిల్లా national highway forty four Mahabubnagar to Kothakota మధ్యలో ఉన్నటువంటి మూసాపేట గ్రామం నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ గుడి కలదు. చుట్టూ అందమైన కొండలు, పచ్చని అడవి మధ్యలో మెట్ల మార్గం ద్వారా ఈ గుడిని చేరుకోవచ్చు. ఈ గుడికి చారిత్రక నేపథ్యము ప్రాచీన కాలంలో ఎనిమిదవ శతాబ్దంలో శ్రీరామచంద్రుడు రావణాసునిపై యుద్ధానికి వెళ్ళినప్పుడు తన మనసులోని ఒక సంకల్పాన్ని చేసుకోవడం జరుగుతుంది. ఆ సంకల్పం ఏమంటే, నేను యుద్ధంలో విజయం సాధిస్తే నేను ఒక సంకల్ప రామలింగేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తానని చెప్పేసి తను సంకల్పం చేసుకొని యుద్ధానికి బయలుదేరిన అయితే ఆ యుద్ధంలో విజయం వరించినప్పుడు శ్రీరామచంద్రుడు వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు మహబూబ్ నగర్లో ఈ దట్టమైన కొండ మధ్యలో సంకల్ప రామలింగేశ్వర స్వామి విగ్రహాన్ని స్వామివారే స్వయంగా ప్రతిష్ఠించడం జరిగింది. అదేవిధంగా సంకల్ప రామలింగేశ్వర స్వామితో పాటు అమ్మవారి విగ్రహాన్ని, తర్వాత సప్తమాత్రికలు ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. తెలంగాణలో ఎక్కడా లేనటువంటి ఈ ఆలయము ఇక్కడ శ్రీరామచంద్రుడి వారిచే ప్రతిష్ఠించబడడం ఎంతో పుణ్యకార్యంగా భావిస్తారు ఇక్కడ ప్రజలు. ఇక్కడ ప్రతి ఒక్కరోజు కూడా స్వామివారికి నిత్య పూజలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి సోమవారం రోజు అభిషేకాలు, అమావాస్య అమావాస్యకు కూడా వరద పాయసాన్ని వండి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి పైన పెద్ద కొండపై నుంచి కిందికి పారబోయటం జరుగుతుంది. అయితే వచ్చినటువంటి భక్తులు పైనుంచి కిందికి పారబోసినటువంటి పాయసాన్ని మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే, ఒకే కొండపైన, అంటే ఎలాంటి కన్స్ట్రక్షన్ లేకుండా కొండపైనే ఉన్నటువంటి తొలిచినటువంటి గుడి ఇది. న్యాచురల్గా ఉన్నటువంటి గుడి, చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కూడా తమ మనస్సులో ఒక సంకల్పం చేసుకుంటే అయిపోయాది, కంపల్సరీ నెరవేరుతుందని భక్తుల విశ్వాసము. ఎక్కడి నుంచో కూడా ప్రజలు పెద్ద మొత్తంలో ప్రతి అమావాస్య రోజు వచ్చి ఇక్కడ నిద్ర చేసి వెళ్తుంటారు. అంతేకాకుండా ప్రతి సోమవారం కూడా నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మొత్తం చుట్టూ కొండలు, దట్టమైన అడవి, వెళ్ళటానికి కూడా మెట్ల మార్గము, కొండలపైన నడుచుకుంటూ వెళ్ళాలి. చుట్టూ కొండలు, చుట్టూ అటవీ ప్రాంతము, అసలు నడవడానికి కూడా సరిగా ఉండని తోవ. కానీ చాలా అందమైన ప్రదేశం ఫ్రెండ్స్, కంపల్సరీ చూడాల్సిన ప్రదేశము. అంతేకాకుండా ఇక్కడికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా తమ కోరికలు నెరవేర్చుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇటువైపు వచ్చినప్పుడు మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శిస్తారని ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.